నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్లు, ఆన్లైన్ పేరిట మోసం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number eight zero seven four nine double one six three two.
గత పదిహేను సంవత్సరాలుగా గోదావరిఖని పారిశ్రామిక నగరంలో నేత్ర వైద్య సేవలను అందిస్తున్న తమ దుర్గా ప్రసాద్ నేత్రాలయంలో సింగరేణి కార్మికులకు హెల్త్ కార్డు మీద క్యాష్లెస్ వైద్యాన్ని అందిస్తున్నట్లుగా ఈ అవకాశాన్ని కార్మికులు వినియోగించుకోవాలని నేత్రాలయ వైద్యుడు డాక్టర్ దుర్గా ప్రసాద్ కోరారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడగా, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ రామగుండం శాఖ అధ్యక్షుడు డాక్టర్ క్యాస శ్రీనివాస్ చేతుల మీదుగా దుర్గా ప్రసాద్ నేత్రాలయం రూపొందించిన నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ ప్రెస్ మీట్లో I M A treasurer doctor Nagireddy, server తదితరులు ఉన్నారు.
దుర్గాప్రసాద్ నేత్రాలయం గత పదిహేను పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నాను. నేను ఫ్యాకో లేజర్స్ ఆపరేషన్స్ చేస్తాను, ఫ్యాకో ఆపరేషన్స్ చేస్తాను. సింగరేణి ఎంపానల్మెంట్ ఉంది కాబట్టి దాంట్లో మేము హెల్త్ కార్డ్స్ మీద ఆన్ రోల్స్ పేషెంట్స్కి క్యాష్లెస్ సర్వీస్ చేస్తున్నాను. సో అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మా ఐఎంఏ తరపున మరియు డాక్టర్ దుర్గా ప్రసాద్ నేత్రాలయం తరపున క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నాము. డాక్టర్ దుర్గా ప్రసాద్ ఇక్కడ ఒక పదిహేను సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు. అతను ఇక్కడ మామూలు సేవలే కాకుండా సింగరేణికి సంబంధించిన ఎన్రోల్మెంట్ ఉంది కాబట్టి సింగరేణి ఉద్యోగులకు
Health cards, on rolls, cashless.
health card కూడా ఉంది. free free health cashless ఉంది కాబట్టి దాని అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను.
తమ సమస్యల కోసం రేపు ఎల్లుండి జరుగు బంద్ను విశ్వబ్రాహ్మణ బాంధవులు విజయవంతం చేయాలని విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘం రామగుండం కార్పొరేషన్ ఏరియా అధ్యక్షుడు చెన్నోజు నారాయణ, ప్రధాన కార్యదర్శి బ్రహ్మాండ్ల పల్లి శ్రీనివాస్, కోశాధికారి చిలుముల రాధాకృష్ణ, గౌరవాధ్యక్షుడు నాగవెల్లి బ్రహ్మానందం పిలుపునిచ్చారు.
గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో సంఘ బాధ్యులు చింతల నరసయ్య, కల్వచెర్ల రామ్మూర్తి, బైరాగి సత్తయ్య, మచ్చపల్లి కృష్ణ, నగునూరు రాజయ్య, శ్రీపెల్లి రవీందర్, శంకరయ్య తదితరులు ఉన్నారు.
మాకున్నటువంటి సాధక బాధలు చెప్పుకోవడానికి మరి విశ్వబ్రాహ్మణ మనమయ రామగుండం కార్పొరేషన్ బంధువులారా, దయచేసి మీ అందరికీ వేడుకుంటానా, రేపు జరిగే ఇరవై తొమ్మిది ముప్పై తారీఖు అందరం సంఘంలో ఒక నిర్ణయం తీసుకొని విజయవంతంగా బంద్ చేయాలి. మరి బంద్ చేస్తే మన రేట్లు అనేది మనకు ఒక కొలిక్కి వస్తుంది. సమిష్టిగా రేపు అందరూ నీవు నేను అనుకుంటా అందరూ కలిసి ఒక నిర్ణయం చేసి ఈ బంద్ విజయవంతం చేయాలని మీ అందరికీ నేను వేడుకుంటాను. మరి మాకు ప్రభుత్వ పరంగా కానీ ఏ రోజు సుద్ధా మాకు ఆర్థిక సాయం అంతే లేదు. మరి యూపీ నుంచి వచ్చారు ఇక్కడికి, యూపీ వాళ్ళు సుద్ధా మా కడుపు మా బాధలు భరించలేక వాళ్ళు మా పని వాళ్ళే చేస్తారు. దీని మీద సంబంధిత అధికారులు మరి మా నాయకుడు రామగుండం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి దయచేసి మాకు బాధలు చాలా ఉన్నాయి, మీరు పూర్తిగా ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ వర్క్ చేసుకుంటారు, మా బాధలు మా పిల్లలకు పనులు లేక జీవనం కరువు అవుతుంది, మేము కైకిలు చేసుకునే బ్రతికొస్తుంది, దయచేసి మీరు పెద్ద దృష్టితోని మాకు సహకరిస్తారని ఎమ్మెల్యే గారికి మరీ మరీ చేతులు ఎత్తి నేను వేడుకుంటున్న సంఘ సభ్యులందరి ద్వారా మీకు ఒక రాజు మీరు ఒక ఎమ్మెల్యే గారికి మా సంఘం నుండి నేను పది పది ఏళ్ళు రెండు చేతులతోని చేతులు ఎత్తి నమస్కరిస్తాను.
ముఖ్యంగా అందరికీ తెలియజేయనిది ఏమనగా, రేపు ఎల్లుండి జరిగే బంద్ కార్యక్రమంలో అందరూ పాల్గొని మీ యొక్క సందేశాలు మన రేట్లు పెంచడం కోసం, నిత్యావసర ధరలు పెరుగుతూనే ఉన్నాయి రోజు రోజుకి, దినదిన గండంగా మన వర్క్ మారిపోయింది. కాబట్టి ప్రతి ఒక్క సభ్యుడు నాకు చెప్పలేదని నాకు చెప్పిండని ఇట్లా కాకుండా ప్రతి ఒక్కరు వచ్చి మీరు సంఘంలోకి వచ్చి మీ అమూల్యమైన సందేశాన్ని మీ రేట్ల గురించి మాట్లాడే విధంగా మీ యొక్క సందేశాన్ని మాకు ఇవ్వాలి. అట్లాగే నాకు చెప్పలే అనకుండా ఇంటిగా ఉండి ఉండి కాకుండా రేపు ఎల్లుండి జరిగే బంద్లో ప్రతి ఒక్కరు పాల్గొని ప్రతి ఒక్కరు షాపులు బంద్ పెట్టుకొని మాకు సహకరించాలి. సహకరిస్తే మేము ఏదైనా చేయగలుగుతాం. మేము ఒక్కరు ఇద్దరం నలుగురం చేసే వర్క్ కాదు ఇది. కాబట్టి ప్రతి ఒక్కరు సభ్యులకు కానీ, ప్రతి ఒక్క కమిటీ సభ్యులకు కానీ, కార్పొరేట్ వృత్తి చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి, వృత్తి పని చేసే ప్రతి ఒక్కరికి, ప్లస్ బిల్డర్లకి మేము రేట్లు పెంచుకునే దానికి మీరు ప్రతి ఒక్కరు సహకరించాలి. బిల్డర్లు మీ చేతిలోకి వెళ్ళిపోయింది వ్యవస్థ. ఇప్పుడు మా చేతిలో రావాలంటే చాలా కష్టంగా ఉంది. కాబట్టి మీరు రేట్లు పెంచుకునే విధంగా మీరు రేట్లు పెంచుకునే విధంగా మేము ఆలోచిస్తున్నాము. దానికి మీరు ప్రతి ఒక్క కస్టమర్ కానీ, ప్రతి ఒక్క బిల్డర్ కానీ, ప్రతి ఒక్కరు కస్టమర్లు సహకరించాలి మాకు. రేట్ల విషయంలో మేము బాగా పెంచుకోము, రీజనబుల్గా రోజు రోజు రేట్లు పెరుగుతున్నాయి కాబట్టి దానికి అనుగుణంగా మేము రేట్లు పెంచుకుంటాం. మీరు ప్రతి ఒక్క పెంచాలి, రేట్లు పెంచుకుంటాం కాబట్టి సహకరించండి, అంతే.
ఇటీవల గోదావరిఖని ఆర్జీవన్ జనరల్ మేనేజర్ కార్యాలయం సమీపంలో ఆవిష్కరించిన బిఆర్ అంబేద్కర్ విగ్రహ శిలాఫలకంలోని పదవుల పేర్లు వాస్తవాలకు దూరంగా ఉన్నాయని, అందరినీ తప్పుతో పట్టించే విధంగా రూపొందించారని, తక్షణం ఈ శిలాఫలకాన్ని మార్చాలని S C S T Singareni employees association వ్యవస్థాపక బాధ్యులు పిట్టల రాములు, ముక్క సుదర్శన్ డిమాండ్ చేశారు. ఈరోజు గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు.
ఎన్నో ఇబ్బందులకు మన ఫేస్ చేసి అన్ని అప్పుడు ఎయిటీ టూలో ఇది యూనియన్ స్టార్ట్ మన అసోసియేషన్ స్టార్ట్ చేసినప్పుడు ఇంత అవేర్నెస్ పబ్లిక్లో లేదు, ఎవరికి లోపల కూడా లేదు. ఈ ఎస్సీ ఎస్సీ ఎస్టీస్కి పబ్లిక్ సెక్టార్స్లో రిజర్వేషన్ ఉంటుంది, రోస్టర్ పాయింట్స్ ఉంటాయి అనేది అవగాహన కూడా ఎవరికి లేకుంటే, అందులో మన సోదరుడు పిట్టల రాములు గారేమో జనరల్ సెక్రటరీగా, మా అన్నయ్య ముక్క రాజలింగం ప్రెసిడెంట్గా, ఏల్పుల పోషం గారు వైస్ ప్రెసిడెంట్గా, కన్నాల మన నర్సయ్య జనరల్ జాయింట్ సెక్రటరీగా, ట్రెజరర్గా నాతా రాజమౌళి గారు, తర్వాత విట్నెస్లో వచ్చేసేమో దారాదుర్గ అప్పుడు అండర్ మేనేజర్ ఉండే, టి కృష్ణ గారు కూడా అండర్ మేనేజర్ ఉండే. వీరందరూ ఏడుగురు వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసేసి దాని తర్వాత యాక్టివిటీ స్టార్ట్ చేశారు. అప్పటి పరిస్థితి ఎవరికైనా తెలిసి ఉంటుంది, ఎందుకంటే అందరూ విమర్శించిన వాళ్ళు అప్పుడు ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ పెట్టుడు ఏంది, అది ఏంది, ఇది ఏంది అని చెప్పేసి అప్పుడు అంత అవేర్నెస్ లేదు కనుక అప్పుడు అవన్నీ ఒత్తిళ్లకు మన తట్టుకొని ముందుకు తీసుకుపోయి వాళ్ళకి చేతనైనంత వరకు సర్వీస్ చేశారు. చేసిన తర్వాత కాలక్రమేణా బాడీలు మారుతుంటాయి, అవన్నీ అవుతుంటాయి. అయితే ఈ రోజు వచ్చేసరికి ఏంటంటే మిత్రులు, వ్యవస్థాపక అధ్యక్షులు నాత రాజమౌళి గారు అని పెట్టారు. ఇక్కడ ఏదైతే రిజిస్టర్డ్ బాడీలో నేను మీకు మన ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఇది రిజిస్టర్డ్ బాడీలో ఈ పేర్లు ఉన్నాయి.
నాత రాయమల్ల.
ఆ నాత రాజమౌళి గారు ట్రేడర్ వాస్తవంగా.
అధ్యక్షుడు మొన్నటి విగ్రహావిష్కరణ
మొన్న విగ్రహ ఆవిష్కరణలో దీంట్లో అధ్యక్షులు వైస్ ప్రెసిడెంట్ మన కన్నాల నర్సయ్య హెడ్ మేనేమో జాయింట్ సెక్రటరీ, ట్రెజరర్ వచ్చేసి సోదరుడు మన నాత రాజమౌళి గారు.
అసలు.
అందులో ఇట్లా వేసుకున్నారు సోదరా అని చెప్పేసి నేను ఎల్ఐ గారితో మన ఆయిల్ మన ఓదెల గారితో మాట్లాడడం జరిగింది. ఓదెల గారు ఏంటంటే ఇది ఇంత బ్లండర్ మిస్టేక్ చేసేది కరెక్ట్ కాదయ్యా, ఎందుకంటే ఇది ఎస్సీ కమిషన్ మన nation S C S C commission member వచ్చి ఇనాగ్రేషన్ చేసిండు, మన సింగరేణి కాలేజ్ సిఎండి వచ్చి దీంట్లో పార్టిసిపేట్ చేశారు, ఎమ్మెల్యే గారు, తర్వాత డైరెక్టర్స్ ఇద్దరు డైరెక్టర్స్ ఉన్నారు, తర్వాత జిఎం గారు ఉన్నారు. మీరు వీళ్ళందరినీ మీరు మిస్గైడ్ చేసినట్టే కదా అసోసియేషన్ ప్రెసిడెంట్ ఫౌండర్ ప్రెసిడెంట్ నాత రాయమల్ గారు అని. ఇది ఫర్ ఎవర్ ఉండేది, ఎల్లకాలం ఉండే శిలాపాలకం కదా. అంటే తరాలకు ముందు తరాలకు మీరు ఏమి మెసేజ్ ఇస్తున్నారు, ఇది రాంగ్ కదా. వాస్తవం అనేది ఏదవుతుందో ఏదైతుందో అదే చేయాలి కదా మీరు. ఇదంటే ఆ మిస్టేక్ జరిగింది బాయ్ సార్, మేము అది రెక్టిఫై చేస్తాం. అది రెక్టిఫై చేయడం ఎట్లా, నిన్న రెండు రోజుల తర్వాత కొత్తడంలో ఉన్న నేను వచ్చిన తర్వాత చేస్తామని అన్నాడు. నిన్న మాట్లాడాను, నిన్న మూడు నాలుగు సార్లు ఫోన్ చేస్తే సోదరుడు లేపలే. తర్వాత అఫ్కోర్స్ ఆయన ఏం బిజీలో ఉన్నారు. ఫోన్ లేపి మాట్లాడిన తర్వాత ఆయన సింపుల్గా ఏం చెప్పిండంటే, అది వ్యవస్థాపక ట్రెజరర్ అని మార్చేస్తున్నాం మేము అని అన్నారు. అంటే అంత సింపుల్గా అవుతుందా? ఎందుకంటే ఇంత బాహటంగా ఒక పెద్ద బ్లండర్ మిస్టేక్ చేసి ఒక ఒక జనరల్ ప్రెసిడెంట్ హోదాలో, జనరల్ సెక్రటరీ హోదాలో ఉన్న వాళ్ళని అందరినీ తక్కువ చేసి చూపించేసి, అంటే ఇది నథింగ్ బట్ డిస్క్రిమినేషన్ కదా. మేము దాన్ని ఎత్తి చూపించాలనే అభిప్రాయంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికైనా సోదరులు వాళ్ళు రియలైజ్ అయ్యి అది జరిగిన మిస్టేక్ చిన్నదా పెద్దదా అనేది ఆలోచించుకొని, ఇది మా దృష్టిలో అయితే చాలా పెద్ద మిస్టేక్, ఇది ఇది నథింగ్ బట్ డిస్క్రిమినేషన్ ఇది. కనుక దీన్ని మీరు ఒక ఎవరైతే ఈ ఆహ్వానితులు ఉన్నారో, ఆహ్వానించు వారు అని ఒక కమిటీలో ఒక ఐదు ఆరుగురు ఉన్నారు. ఇందులో యాటా ఓదేలు, మళ్ళా మన జనరల్ సెక్రటరీ, వీళ్ళందరూ సోమవారం లోపల ప్రెస్ మీట్ పెట్టి బాహటంగా ఆ ఏదైతే వ్యవస్థాపక బాడీ ఉందో ఆ బాడీకి మొత్తానికి అపాలజీ చెప్పి, అట్లాగే జాతీయ షెడ్యూల్ కాస్ట్ కమిషన్ మెంబరు మన రామచంద్ర గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి, chairman and managing director Balaram గారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి, వీళ్ళందరికీ దృష్టికి తీసుకొచ్చి బాహటంగా వీళ్ళకి దృష్టి వీళ్ళకి కూడా అపాలజీ చెప్పాలి. ఎందుకంటే వీళ్ళందరూ ఇందులో ఇన్వాల్వ్ అయినప్పుడు ఇక్కడ ఒక పేరును వాళ్ళు ఎత్తి చూపించింది ఏంటి, వాళ్ళ దృష్టిలో ఇది కరెక్ట్ అని చెప్పి అసలు వాళ్ళనే మిస్గైడ్ చేశారు. మేము చెప్పాలనుకున్నది ఇది మెయిన్, వీళ్ళందరినీ మోసం చేసినట్టే. వాస్తవమైంది ఇక్కడ బైలాస్లో ఉంది. ఈ బైలాస్ కాపీస్ అవసరం, మీరు తీసుకోండి సోదరులారా. కనుక దాన్ని వాళ్ళు రెక్టిఫై చేయాల్సిన అవసరం ఉన్నది అర్జెంటుగా. లేదు మేము ట్రైనర్గానే మన దాన్ని ఏదో రెక్టిఫై చేస్తాము, అది చేస్తాము, ఇది చేస్తామంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒకసారి ఇష్యూ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకు వెస్టర్న్ ఇంట్రెస్ట్ ఉండొచ్చు ఆ పర్టికులర్ పర్సన్ మీద. ఒకవేళ ఈరోజు చేంజ్ కింద చేస్తే ఆ శిలాఫలకం మొత్తం చేంజ్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళు పెడితే టోటల్ ఆఫీస్ బేరర్స్ని పెట్టాలి. లేదంటే జనరల్గా ఎప్పుడైనా ఇన్విటేషన్ ఇచ్చినప్పుడు ఒక అసోసియేషన్ ఉన్నా ఏదైనా ఉన్నా కూడా ప్రెసిడెంట్ క్యాండిడేట్నే పెట్టుకోవాలనుకుంటే ఇంకా వేరే విధంగా పెట్టుకోవచ్చు, కానీ ఈ విధంగా మాత్రం పెట్టుకోవడానికి వీల్లేదు. ఇది చాలా పెద్ద నేరం అవుతుంది. ఒకవేళ వాళ్ళు మండే లోపల వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి దీనికి అబాహటంగా అపాలజీ చెప్పి, ఇది మేము అందరికి దృష్టికి తీసుకొచ్చి ఏదైతే ఇనాగ్రేషన్ రోజున ఇన్విటేషన్ ఇచ్చి వాళ్ళందరినీ తీసుకొచ్చినా వాళ్ళందరి దృష్టికి తీసుకెళ్ళి బాహటంగా మేము అది శిలాఫలకాన్ని చేంజ్ చేస్తాము, వాళ్ళ ద్వారానే మళ్ళీ ఒకటి ప్రోగ్రాం పెట్టి చేస్తాము అనకపోతే మాత్రం వీళ్ళ మీద కలెక్టర్కి, కమిషనర్ ఆఫ్ పోలీస్కి, తర్వాత సిఎండి మన బలరాం గారికి, మన కమిషన్ మెంబరు మన రామచంద్ర గారికి, వీళ్ళందరికీ వీళ్ళ మీద కంప్లైంట్ చేసేసి ఉన్నదాన్ని లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా చూపించేసి మిమ్మల్ని మోసం చేయడం కాకుండా కామన్ పబ్లిక్ అందరినీ కూడా మోసం చేయడం జరిగింది. ఇది క్షమించరాని నేరము. దీని మీద యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఏమైనా లీగల్గా ఉంటే యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది అనేది మా ఉద్దేశం. కనుక వాళ్ళు ఇప్పటికైనా రియలైజ్ కావాలి. ఎందుకంటే భేషజాలకు పోవద్దు. మిస్టేక్.
ఆన్లైన్ గేమ్ పేరుతో ఓ ప్రభుత్వ ఉద్యోగి మోసపోయాడు. ఈ నెల ఇరవై నాలుగున పెద్దపల్లి జిల్లాకు చెందిన ఈ ప్రభుత్వ ఉద్యోగి కోటి ముప్పై ఆరు లక్షల తొంభై ఆరు వేల రెండు వందల తొంభై రూపాయలు మోసపోయానని గోదావరిఖనిలోని సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. Cyber crime police station D S P M Venkataramana, inspector J Krishnamurthy case నమోదు చేసి పరిశోధన ప్రారంభించారు. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో నిందితుడిని మంచిర్యాల బస్టాండ్లో పట్టుకున్నారు. అతన్ని విచారించగా రామగుండం ఇందిరానగర్ మసీద్ కార్నర్కు చెందిన మహమ్మద్ అబ్దుల్ నయీం అనే ఎక్సైజ్ కానిస్టేబుల్ అని తెలిసింది. ఇతను యాప్ ద్వారా డబ్బులు ఇన్వెస్ట్ చేస్తున్నానని చెప్పి ఎక్కువ మొత్తంలో ప్రాఫిట్ వస్తాయని బాధితుడిని నమ్మించాడు. తరచూ డబ్బులను తన అకౌంట్లో వేయించుకొని వాటిని తన అవసరాలకు వాడుకున్నాడు. అంతేకాకుండా షేర్ మార్కెట్లో కూడా డబ్బులు ఇన్వెస్ట్ చేస్తే డబ్బులు బాగా వస్తాయని చెప్పి ఈ రకంగా డబ్బులు తీసుకున్నాడు. ఈ నిందితుడిని అరెస్టు చేసి జ్యుడిషియల్ రిమాండ్కు పంపించడం జరిగిందని cyber crime police station D S P M Venkataramana తెలిపారు. కాగా ప్రజలు ఎవరూ కూడా ఆన్లైన్ గేమ్స్, షేర్ మార్కెట్ నమ్మి మోసపోవద్దని, సులభంగా డబ్బులు వస్తాయని నమ్మి ఎటువంటి ఆన్లైన్ యాప్ల్లో డబ్బులు పెట్టుకో పెట్టుబడి పెట్టొద్దని, సైబర్ క్రైమ్ మోసాలకు గురి కాకుండా జాగ్రత్త పడండని ఆయన సూచించారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.